హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెయిన్గా మనం చెప్పుకోబోయే టాపిక్లో రీసెంట్గా ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఎల్ఐసి వాళ్ళు ఒక బీమా యోజన పథకాన్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇది మేజర్గా వచ్చేసరికి మహిళ మెయిన్గా రిక్రూట్మెంట్ పర్పస్లో అయితే ఉమెన్స్ కోసం అయితే తీసుకోవడం జరుగుతుంది. దీని రిలేటెడ్గా ఏమేమి బెనిఫిట్స్ అయితే వాళ్ళకి వస్తాయి అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఏదైతే గమనిస్తే మండే రోజున ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి చేతుల మీద అయితే ఎల్ఐసి బీమా సఖి యోజన అయితే లాంచ్ చేయడం జరిగింది, పానిపట్టు హర్యానా రిలేటెడ్గా. సో మేజర్గా వచ్చేసరికి ఏజెస్ వచ్చేసరికి ఉమెన్స్ ఏజ్ వచ్చేసరికి 18 ఇయర్స్ నుంచి 70 ఇయర్స్, 70 సంవత్సరాల మధ్య, 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. అలాగే అట్లీస్ట్ 10th class education అనేది కంప్లీట్ అయ్యి ఉండాలి, ఎస్ఎస్సి కంప్లీట్ అయ్యి ఉండాలి. వీళ్ళు ఎల్ఐసి వారి బీమా సఖి యోజన కింద ఎలిజిబుల్ అయితే ఉంటారు. సో ఇదే కాకుండా ఈ బీమా సఖి యోజనకి ఎలిజిబుల్ కాని వాళ్ళు కూడా ఉంటారు. దీని రిలేటెడ్గా వచ్చేసరికి ఎంప్లాయీస్ కానీ అలాగే ఏజెంట్స్ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉన్నా కూడా వాటి రిలేటెడ్గా రికమెండేషన్ చేసిన వాళ్ళు ఈ స్కీమ్ కిందకైతే ఎలిజిబిలిటీ రారు. దీనికి సంబంధించి ఫిక్స్డ్ స్టైఫండ్ మరియు కమిషన్ కూడా ఉంటుంది. Women will receive a fixed stipend అనమాట. అది ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అవి కూడా పూర్తిగా తెలుసుకుందాం. సో దీని రిలేటెడ్గా గమనిస్తే టార్గెట్ వచ్చేసరికి మేజర్గా ఇన్సూరెన్స్ అనేది త్రూ అవుట్ ఇండియా లెవెల్లో 2047కి, 2047కి వచ్చేసరికి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి బీమా అనేది ఉండాలనే టార్గెట్తో అయితే ఇది అనౌన్స్ చేయడం జరిగింది. బీమా సఖి యోజన కింద ఉమెన్స్ ఎంపవరింగ్ కింద అయితే వీళ్ళకి జాబ్స్ అయితే ప్రొవైడ్ చేయడానికి ముందుకొచ్చారు. దీని రిలేటెడ్గా అయితే కొంత ఫిక్స్డ్ స్టైఫండ్ 3 ఇయర్స్ పాటు ఇవ్వటం జరుగుతుంది. మొదటి సంవత్సరం వచ్చేసరికి 7,000 రూపాయలు ప్రతి నెల పే చేయడం జరుగుతుంది. అలాగే 6,000 రూపాయలు సెకండ్ ఇయర్ ప్రతి మంత్ పే చేయడం జరుగుతుంది. మూడో సంవత్సరం ప్రతి నెల 5,000 రూపాయలు అయితే పే చేయడం జరుగుతుంది. దీంతో పాటు పాలసీలు చేసుకునే ఉమెన్స్ ఎవరైతే ఉంటారో పాలసీ తగ్గట్టుగా వాళ్ళ రిలేటెడ్గా కంపెనీ టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారం ఏదైతే ఎలిజిబుల్ కమిషన్ ఉంటుందో దాని ప్రకారం అయితే వాళ్ళకి ఆ కమిషన్ కూడా పే చేయడం జరుగుతుంది. అదనంగా ఈ స్టైఫండ్ అనేది ట్రైనింగ్ పర్పస్లో ఈ ఇన్సూరెన్స్ అవేర్నెస్ మీద కానీ అలాగే ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్, ఈ రెండు రిలేటెడ్గా ఏదైతే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, ఆర్థిక భరోసా కల్పించడానికి, అలాగే ఫ్లెక్సిబుల్ కెరియర్, వాళ్ళ కెరియర్ని కూడా ఫ్లెక్సిబుల్గా ఏ టైంలో కావాలనుకుంటే ఆ టైంలో అనుకున్న విధంగా వాళ్ళు చేసుకునే విధంగా ఈ ట్రైనింగ్కి ఈ 3 ఇయర్స్ అటెండ్ అవుతూ ఈ స్టైఫండ్తో పాటు అదనంగా పాలసీలు ఏజెన్సీ రూపంలో చేసుకొని వాటి రిలేటెడ్గా అయితే బెనిఫిట్స్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశం కల్పించడం జరుగుతుంది దీని ద్వారా. So first 3 years ట్రైనింగ్ పర్పస్లో అయితే స్టైఫండ్ రిలేటెడ్గా ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత అప్కమింగ్ ఇయర్స్ వచ్చేసరికి ఆ ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత వాళ్ళకి ఎల్ఐసి ఏజెంట్స్గా కొనసాగడం జరుగుతుంది. అదే కాకుండా గ్రాడ్యుయేట్స్ కానీ ఇంకా అదర్ దాన్ పీజీ ఉన్న వాళ్ళకి నెక్స్ట్ క్వాలిఫై ప్రకారం డెవలప్మెంట్ ఆఫీసర్ రోల్స్ కూడా విత్ ఇన్ ఎల్ఐసి పరిధిలో ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉంటారో, అబోవ్ గ్రాడ్యుయేట్స్ ఉంటారో దాని రిలేటెడ్గా వాళ్ళ ఎలిజిబిలిటీ స్కిల్స్ని బట్టి కానీ క్వాలిటీస్ని బట్టి కానీ వాళ్ళ రోల్స్ని అయితే మార్చుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లుగా కూడా వీళ్ళు తెలియచేయడం జరిగింది. ఖచ్చితంగా అయితే proof of age, education qualification అయితే 10th minimum అనేది ఉండాలి. సో అడ్రస్ టు ఎన్రోల్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఈ స్కీమ్స్ రిలేటెడ్గా వెబ్సైట్ ద్వారా కానీ మీకు దగ్గరలో ఉన్న ఎల్ఐసి ఆఫీస్లో DO ఎవరైతే డెవలప్మెంట్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళ తరపున సంప్రదించి వాళ్ళకి ఏవేవి కావాలో ఆ ఎస్ఎస్సి సర్టిఫికేట్స్ కానీ బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ అలా ఏది అయితే మీ eligibility criteria ప్రకారం అందులో సబ్మిట్ చేయవలసి ఉంటుందో ప్రతి ఒక్కటి కొంత పేమెంట్తో అయితే రుసుము చెల్లించి ఒక ఎగ్జామ్ లాగా ఉంటుంది. ఆ ఎగ్జామ్ని అయితే రిటన్ ఎగ్జామ్ రాసుకొని అందులో క్వాలిఫై అయ్యాక యాజ్ పర్ ఏజెంట్ ఏ విధంగా ఉంటుందో ఆ ఏజెంట్ ఐఆర్డిఏ రూల్ ప్రకారం ఏజెన్సీ కోడ్ అయితే రావటం జరుగుతుంది. కానీ ఇందులో బీమా సఖి యోజన కింద అయితే వీళ్ళు తీసుకోవటం జరుగుతుంది. తీసుకున్న తర్వాత ఫస్ట్గా 9th December 2024 afternoon 2 PMకి అయితే ఈ బీమా సఖి యోజన అయితే లాంచ్ చేయడం జరిగింది. టార్గెట్ వచ్చేసరికి 2 lakh women empowering అయితే తీసుకోవడం జరుగుతుంది. సెల్ఫ్ రిలవెంట్ ఇన్ 3 years అయితే స్టైఫండ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్టైఫండ్ స్కీమ్ కూడా 3 years ఉంటుందని చెప్పడం జరిగింది. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా 10th class అనేది పాస్ అవ్వాలి. అలాగే మినిమం కంప్లీట్ ఏజ్ వచ్చేసరికి కూడా 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే 10th అయ్యేసరికి 15-16 సంవత్సరాలు ఉన్నా వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. ఇంకో 2-3 years అనేది వెయిట్ చేసి ఆ తర్వాత మాత్రమే దీనికి క్వాలిఫికేషన్కి ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. అలాగే post stipend as per the rules ఏదైతే ఉంటుందో agency will continue along with దాని రిలేటెడ్ బెనిఫిట్స్ ఏముంటే అవి తీసుకోవటం జరుగుతుందని మెన్షన్ చేయడం జరుగుతుంది. అలాగే LIC also presents its agents with career opportunity subject to conditions అనేది ఏవైతే అంటే సబ్జెక్ట్ టు కండిషన్ అంటే ఖచ్చితంగా మీరు ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ ఈ బీమా సఖి యోజన కింద ఏముంది అంటే వీటి రిలేటెడ్గా స్టైఫండ్తో పాటు పాలసీలు కూడా టార్గెట్స్ కానీ ఇలా ఉంటాయి జనరల్గా అయితే ఏజెంట్స్కి. సో అలాంటివి ఏమన్నా ఉన్నాయా పూర్తి సమాచారం ఖచ్చితంగా డెవలప్మెంట్ ఆఫీసర్ని అడిగితే పూర్తి సమాచారం అయితే తెలియచేస్తారు. అలాగే లేకపోతే మీరు డైరెక్ట్గా ఎల్ఐసి ఆఫీస్లో బ్రాంచ్ మేనేజర్ కానీ అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ కానీ ఎవరిని కన్సల్ట్ చేసినా దీని గురించి పూర్తి సమాచారం అయితే తెలియచేయడం జరుగుతుంది. సో పూర్తి వివరాలు కనుక్కొని దీని సబ్జెక్టు కండిషన్స్ ప్రకారం మీరు ఫాలోఅప్ చేసుకోవచ్చు. అలాగే stipendiary scheme based on achievement of specified criteria, ఏదైతే స్పెసిఫైడ్ క్రైటీరియా అనేది వాళ్ళు ఇచ్చారో దాని ప్రకారమే మీకు స్టైఫండరీ స్కీమ్ అనేది బేస్ అవుతుంది అనేది కూడా ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ క్లియర్గా మెన్షన్ చేసిన బట్టి ఖచ్చితంగా పాలసీలకి దీనికి లింక్ కంపల్సరీగా ఉంటుంది. So to join Bima Sakhi Yojana and for information contact nearest LIC branch or visit www.licindia.in. So ఈ రెండిట్లో ఏదైనా సరే మీరు లాగిన్ అయ్యి ఎల్ఐసి వెబ్సైట్ ద్వారా అయినా చూసుకోవచ్చు. లేకపోతే ఇంకా క్లియర్గా కావాలనుకుంటే మీరు బ్రాంచ్ని సంప్రదించి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. సో మేజర్గా వచ్చేసరికి ఏజెన్సీ కోడ్ వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం ట్రైనింగ్ పర్పస్లో స్టైఫండ్ కింద 7,000 రూపాయలనైతే స్టైఫండ్ భృతిని అయితే ఇవ్వటం జరుగుతుంది ప్రతి నెల. అలాగే సెకండ్ ఇయర్ నుంచి ప్రతి నెల 6,000 రూపాయలు 6,000 రూపీస్ని అయితే ఇవ్వటం జరుగుతుంది. అలాగే 5,000 rupees per month third year onwards అయితే పే చేయటం జరుగుతుంది. మేజర్గా వచ్చేసరికి ఈ ట్రైనింగ్ పర్పస్ 3 సంవత్సరాల్లో ఫైనాన్షియల్ లిటరసీ గురించి, ఇన్సూరెన్స్ అవేర్నెస్, ఇన్సూరెన్స్ మీద అవగాహన పెంచడం కోసం గ్రామీణ ప్రాంతాలు ఏదైతే రూరల్ ప్రాంతాలు ఉంటాయో రూరల్ ప్రాంతాల్లో ఎక్కువగా దీని మీద అవగాహన పెంచుకొని వీళ్ళ టార్గెట్ మొదటి సంవత్సరమే 4,000 కోట్ల రూపాయల వరకు రెవెన్యూ రూపంలో పొందాలనే టార్గెట్తో కూడా వీళ్ళు ఉన్నట్లు ఇందులో చెప్పడం జరుగుతుంది. సో మేజర్గా వచ్చేసరికి ఆ 4,000 క్రోర్స్ అనేది టార్గెట్గా పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి స్టైఫండ్ రిలేటెడ్గా పేమెంట్ తర్వాత కమిషన్ రూపంలో కూడా కొంత అమౌంట్ని అయితే వీళ్ళు తీసుకోవచ్చు, ఎక్స్క్లూడింగ్ బోనస్ అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. They will also provide with a monthly stipend. So మేజర్గా వచ్చేసరికి 2 lakh ఎంప్లాయీస్ని అయితే ఉమెన్స్ రూపంలో వీళ్ళు తీసుకోవటం బీమా సఖి యోజన కింద అయితే చూస్తున్నారు. సో ఫస్ట్ ఇయర్ అయితే 50,000 టార్గెట్తో అయితే వీళ్ళు ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా గమనించినట్లయితే కనుక ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతాలు కానీ అర్బన్ ఏరియాల్లో కానీ ప్రతి ఒక్కళ్ళకి బీమా మీద, ఇన్సూరెన్స్ మీద అవగాహన రావటం, ప్లస్ సేవింగ్స్ అన్నమాట, పొదుపు మీద కూడా అవగాహన పెంచుకోవటం, రిస్క్ అండ్ రెవెన్యూ రిలేటెడ్గా కూడా ఆలోచన విధానాల్లో మార్పులు ఏ విధంగా అయితే వస్తాయనే అంశం మీద పరిగణలోకి తీసుకొని మేజర్గా ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ బీమా సఖి యోజన కింద అయితే తీసుకురావటం జరిగింది. సో పూర్తి సమాచారం కోసం మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్లో బ్రాంచ్ మేనేజర్ని కానీ అలాగే డెవలప్మెంట్ ఆఫీసర్ని కానీ తెలుసుకొని ఎవరైతే eligible person 10th class and above pass అయిన వాళ్ళు ఉంటారో ఉమెన్స్ వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంది. సో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళ నుంచి 70 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళ దీనికి ఎలిజిబులే. సో దాని రిలేటెడ్గా ప్రతి ఒక్క వివరాలు తెలుసుకొని ఈ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత ఈ స్టైఫండ్ రూపంలో అయితే 3 years వరకు పొందవచ్చు. మరొకసారి చెప్తున్నాను, స్టైఫండ్ వచ్చేసరికి మొదటి సంవత్సరం 7,000 రూపాయలు ప్రతి నెలకి, అలాగే రెండో సంవత్సరం వచ్చి 6,000 రూపాయలు చొప్పున ప్రతి నెలకి, మూడో సంవత్సరం 5,000 రూపాయల చొప్పున ప్రతి నెలకి తీసుకోవడం జరుగుతుంది. సో వీటికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో కంపల్సరీగా మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్ ఆఫీసులని సంప్రదించి తెలుసుకొని కంపల్సరీగా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.